హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజైతే నేను స్నాక్స్లో కానీ పిల్లల కోసమని ఇక్కడైతే నేను బెల్లం కొమ్ములు అయితే చేశాను గోధుమ పిండితో. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఇలా చేసుకొని చక్కగా తినేయొచ్చు. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో 2 కప్పుల గోధుమ పిండిని అయితే వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత దానిలోకి యాలకుల పొడి వేసుకోండి ఒక స్పూను వేసుకొని, ఇక్కడ నేనైతే 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే బాగా నీట్గా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా స్మూత్గా పిండిని అయితే కలుపుకోవాలి. నెయ్యి యాలకుల పొడి వేసాం కదా, సో ఈ పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా అలా ముద్దలా కడుతున్నప్పుడు రావాలి పిండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనమైతే దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకొని మన చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో సో అలా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి చపాతీ ముద్దలా ఇలా నీట్గా కలుపుకొని లాస్ట్లో అయితే కొద్దిగా పిండి పైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ ఇలా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే అలానే ఉంచేయాలి. 10 నిమిషాల తర్వాత మనం ఒకసారి పిండిని కలుపుకొని నీట్గా ఇప్పుడు చపాతీ ఎలా చేస్తామో ఆ విధంగా అయితే 2 ముద్దలుగా అయితే వేరుగా చేయాలి. ఇలా చపాతీ పిండి ఎలా తీసుకుంటామో సేమ్ అలా రౌండ్గా చేసేసి దాని కింద మనమైతే గోధుమ పిండి కానీ నూనె కానీ ఏమి వేసుకోకూడదు. ఆల్రెడీ మనం ఇక్కడ నెయ్యి వేసుకున్నాం కదా, సో ఈ విధంగా అయితే కొద్దిగా చపాతీలా నీట్గా చేసుకొని ఇలా మందంగా చేసుకోవాలి, మరీ సన్నగా చేసుకోకూడదు. నేను ఇక్కడ కొద్దిగా పైన నువ్వులు చల్లుతున్నాను. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా అయితే నువ్వులు వేసుకొని ఒకసారి మళ్ళీ చపాతీలా అనేసిన తర్వాత ఇలా మందంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసి ఒక చాకు తీసుకొని ఇప్పుడైతే మనమైతే లైన్స్ వేసుకోవాలి. కొమ్ముల్లాగా అంటే పొడువుగా స్టిక్స్ ఉంటాయి కదా, సో ఆ విధంగా అయితే మనం ఇలా లైన్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకొని మళ్ళీ హాఫ్గా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఈ మిశ్రమాలను అయితే ఇప్పుడు మనం ఒక ఖాళీ ప్లేట్ తీసుకొని దాంట్లో ఈ గోధుమ పిండితో చేసిన కొమ్ములను అయితే దాంట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ అలానే చేసేసి నెక్స్ట్ ఇంకొక చపాతీ కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనం చేసుకున్న గోధుమ పిండితో కొమ్ములు ఉన్నాయి కదా, సో వాటిని అయితే దీంట్లో వేసుకోవాలి. ఇలా స్ట్రిక్స్ అయితే కొంచెం మందంగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనమైతే తీసి ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం కూడా అలానే వేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇవైతే పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు చల్లారనివ్వాలి. చక్కగా ఇలా పూసలు పూసలుగా నీట్గా చక్కగా వస్తాయి క్రిస్పీగా. ఈ విధంగా మనం పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద అదే ప్యాన్ పెట్టేసి మనమైతే ఇక్కడ ఒక కప్పు బెల్లం అయితే వేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ బెల్లం అనేది మనకి తీగపాకం, తిక్కు తీగపాకం వచ్చే వరకు అలానే పెట్టాలి. దాంట్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఇప్పుడు ఈ బెల్లంని అయితే బాగా తిక్కు తీగపాకం వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం వీడియోలో చూపించిన విధంగా అలా తిక్కుగా రావాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం చేసుకున్న గోధుమ పిండి కొమ్ములు ఉన్నాయి కదా, సో అవి అయితే దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆ పాకం అనేది వీటికి బాగా పట్టుకోవాలి కదా, సో నీట్గా ఇలా బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు జాగ్రత్త, అవి విరిగిపోకుండా నీట్గా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా నీట్గా కలిపిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ బెల్లం కొమ్ములని మనమైతే ఒక 10-15 మినిట్స్ అయితే ఫ్యాన్ గాలికి అంతే చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత అవి కొద్దిగా గట్టి పడతాయి కదా, అప్పుడు తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు కొద్దిసేపు ఫ్యాన్ గాలికి చక్కగా ఆరబెట్టండి. ఈ విధంగా అయితే బెల్లం కొమ్ములు అయితే రెడీ అయిపోయినాయి కదా. సో ఇలా వేడి మీద ఉన్నప్పుడు కొద్దిగా ఫ్యాన్ గాలికి ఆరబెడితే కొంచెం గట్టి పడతాయి కదా, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఈ విధంగా క్రిస్పీగా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.